చేతనముని నిత్యనిమునాయలము నిత్య వాకులను సోదల పలుకుము నాదు వాకులను సమించగను మోమిని పుల్లవదాత్రి సరస్వతి భగవతి భారతి బొన్నందు విభావనా దేవి మాతా. ఆ గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురవే నమః. గురుదేవా
గురుదేవా.
లేకుంటే మీరు చెప్పిన అడ్రస్ రాస్తా.
అమ్మా
తమ్ములారా, పొలములు కొట్టించే పందిలు వేసి, నిమ్మలు కొట్టించి నీళ్ళు వేసి, పచ్చని పందిలోన రంగా రంగవైభవంగా కళ్యాణం చేస్తారు కదా. ఘనముగా ఒకసారి కొనియాడము.
ఆ గాండ్లవారి సంస్థానమే జై బాబా.
భయపడ్డా చెల్లె భయపడేది
గడేమో ఉంది.
తల్లి నిన్ను తలచితన పుస్తకము చేతన్ పోనితెన్, తల్లి నిన్ను తలచితన పుస్తకము చేతన్ పోనితెన్, నీవు నా ఎల్లమ్మ తల్లి శోభిలం బలకమే. నాదు వాకం నాదు వాకం జగన్మోహిని
ఏడా?
ఆగు, ఆయన తిరుగుతాడు కదా.
జగదక్షిణ సరస్వతి భగవతి భారతి పూర్ణందు బింబాలనా దేవి.
వెతుకుతాడు, వెతికినాక వస్తాడు.
భక్తుడా, గ్రామంలోన వాళ్ళ వారి సంస్థానంలోన మట్టే మారం లేక గృహమును మట్టే మారుగా మార్చుకొని ఆకాశంలో తువకం వేసి భూమి వెంట పీటలు వచ్చి పన్నెండు మంది పంబాలు వారు అంగరంగ వైభవంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణం కళ్యాణం చేస్తున్నారు. కాబట్టి ఈ కాళ్ళవారి సంస్థానమే జై బాబా.
జై బాబా.
ఓరే పరశురామ, ఓరే మంత్రివర్య, నా యొక్క నామాదేయం చెప్పుమంటే వారా పరశురాముల విన్నారా?
ఆ. అయ్యో బలా పరశురామ బలా.
శ్రీ అవతారం ఎత్తి శిష్టనగా పాలించిన ఆదినారాయణ మూర్తి, ఆదినారాయణ మూర్తిని శ్రీ పార్వతి పరశురాముడను.
దొడ్డి వాళ్ళకి ఇయ్యాలి, దొడ్డి కూర్చొని వాళ్ళకి ఇయ్యాలి.
ఇంకా చెప్పమంటే వారా?
అక్క రక్తం వెళ్తుంది కాలికి. ఒర్రేది ఏంటిది అది?
అయ్యా అన్న
ఏంటి వారా? ఎల్లమ్మ సుతుణ్ణి ఎల్లు కుమారుడు నేనే.
మచ్చ అనగా
చెప్పమంటివా? మచ్చనగా బంగారు చాప అవతారం ఎత్తి అలనాడు మా తాత బ్రహ్మదేవుడు వేదాలు రాస్తుండగా గంగా స్నానం చేద్దామని చెప్పి ఆ వేదాలు సముద్రం ఒడ్డున పెట్టినాడట. పెట్టే సమయంలోన.
ఆహా.
కాకాసురుడు రాక్షసుడు,
అవునవును.
ఓరి బ్రహ్మ, ఓరి బ్రహ్మ, నువ్వే వేదాలు రాయగలవా?
ఆయ్. ఆహా.
నేను రాయలేనా చెప్పి ఆ వేదాల కట్టలను కాకాసురుడనే రాక్షసుడు కాకి అవతారం ఎత్తి ఆ నోటిలోన పెట్టుకొని వెళ్తుండగా క్యా అని అరిచేటి సమయంలోన, అనగా కాకి బుద్ధి ఓడించుకోగా క్యావమని అరిచినాడు.
అవును. ఆ. ఆహా. అవునవును. అవును. ఆ.
అరిచేటి సమయంలోన ఆ వేదాలు సముద్రంలో పడినాయి.
అవును.
పడేటి సమయంలోన బ్రహ్మదేవుడు నాకు మొరపెట్టినాడు.
ఆ, ఆ. అవునవును.
మొరపెట్టగా పరశు అవతార పరమర్చి అనగా బ్రహ్మగారు చాప అవతారం ఎత్తి మరులోనదొచ్చి వేదాలు ఇచ్చినటువంటి శ్రీ భార్గతి పరశురాముడను
ఆయ్. ఎత్తి. ఆ.
ఆ మత్స్యగిరేంద్రుడు నీవేనా స్వామి?
నేనే కదరా.
ఆ ఇంకా వినజేయము.
ఇంకేం తాగుతాను కదా అప్పుడే
ఓరే మంత్రివర్య, ఇంకా చెప్పమంటే
ఏయ్! అయ్యా స్వామి.
తాబేలు అవతారం, తాబేలు అవతారంలోన అలనాడు దేవతలు రాక్షసులు అమృత పాండవకు ఆ నీలగిరి పర్వతం మీద సముద్రం నడిబొడ్డున
ఆ ఆ ఆ ఆహా
అమృత పాండవ పెట్టి నాకు అంటే నాది, నాది
ఆ
మా కూర్చో.
అంటే నాది, సముద్రంలో మాదిరిగా
ఆ
ఎటు
కుందులాడుతుండగా ఆ వాసిక అనే సర్పము వేడి తాళలేక ఆకలి
ఆ ఆ
గిడ కూర్చుందాం గిడ.
నుండి పటాపంచలైందట.
ఆ
అయ్యేటి సమయంలో నా అమృత పాండవ సముద్రంలో పడినది.
ఆ ఏ
పడేటి సమయంలోన ఈ రాక్షసులు విర్రవీగుకుంటా వెళ్ళినారు.
అవును.
వెళ్ళేటి సమయంలో నా దేవతలు నాకు మొరపెట్టగా,
ఆ
అవును.
ఆ పరశురామ, ఈ అమృత పాండవ మాకు తెచ్చివాని నాకు మొరపెట్టగా పరశు అవతారం పడమార్చి కుర్మానగా తాబేలు అవతారం ఎత్తి ఆ సముద్రంలో మునిగి వీపుల అమృత పాండవ మోసినటువంటి శ్రీ భార్గతి పరశురాముడను కుర్మ అవతారములో.
ఆ ఆ ఆ ఆ నీవేనా స్వామి? నీవేనా స్వామి?
ఇంకా చెప్పాలంటే దశానామకంఠములు, నరసింహ అవతారము, కలికి అవతారము, బుద్ధ అవతారము, రామ అవతారం, కృష్ణ అవతారము, దశానామ కంఠములు.
ఆ ఇంకా వినజేయము. ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆ.
నా అవతారాలు చెప్పాలంటే ఇట్టి సమయం చాలదు కాబట్టి నా అన్నదమ్ములను వేడుకుంటారా?
ఆ స్వామి.
ఆహా, మగము అనగా ఈ నర్మేట గ్రామంలోన పొద్దు సాయంత్రం కాగానే మాకు బాణీలకు బానిసలయ్యి తో వెంబడి పోతుండగా తల్లి అనుకుంటా పెళ్లి అనుకుంటా ఒకే రీతిగా చూసేవాడిని పట్టి చీల్చి చెండాడేటువంటి శ్రీ భార్గవ పరశురాముడు
ఆ ఆ ఆ ఆ ఆ యోధుడవు, వీరుడవు, రణరంగ ధీరుడవు నీవేనా స్వామి?
అనగా స్థితి అనగా ధరణి, ధరణి అనగా పుడమి, పుడమి అనగా నేల.
ఆ ఆ
నింగి భూగర్భవాసంలో పుట్టినటువంటి శ్రీ రేణుక ఎల్లమ్మ గర్భవాసంలో పుట్టినట్టు భార్గవ రాముడు నేనే కదరా.
ఆహా. నువ్వేనా స్వామి? అయ్యంకా తెలుపు.
ప్రథమానగా ప్రథమానగా తల్లి గర్భవాసంలోన మొట్టమొదటిగా జన్మనిచ్చిన ప్రతాప చెప్పలేసుడు మా యొక్క అన్న.
ఆ ఆహా. ఆ
కోటి మనులు కోటి మనులు దగదగ మెరుస్తుండగా తల్లి గర్భవాసం నుండి పుట్టినటువంటి కోటేశ్వరు నా తమ్ముడు.
అవును.
తదుపరి మూడు వరసే తమ్ముడు శ్రీకర్నాథుడు పుట్టినాడు. ఇంకా చెప్పమంటే వారా
ఇంకా చెప్పాలి స్వామి.
ఏ నలుగురితో నలుగురితో పుట్టినటువంటి శ్రీ బాలగౌరమ్మ నా చిన్ని చెల్లెలు, నా చిన్ని చెల్లెలు శ్రీ బాలగౌరమ్మ నా చిన్ని చెల్లెల బాలగౌరమ్మ చెల్లెల గౌరమ్మ.
చాలు ఉంది. మళ్ళీ.
రోజులో వెలగేసి రోజులో వెలగేసి చేతులకి మంగళమే రోజులో వెలగేసి వల్లని పామోల వల్లని పామోల కల్లారా తల్లి వల్లని పామోల
వల్లని బాబోలా
మా తల్లి ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ మమ్మేలా దిశవిమ్మ మా తల్లి ఎల్లమ్మ.
మమ్మేలా మా తల్లి ఎల్లమ్మ.
రేణుకా
మా తల్లి ఎల్లమ్మ మమ్మేలా చల్లవేమ్మ మా తల్లి ఎల్లమ్మ.
అమ్మా పదివేల వందల తల్లి రేణుకా ఎల్లమ్మ.
కుమారా చల్లగా దిల్లోయి కొడుకారా పరశురామ. చల్లగా వర్ధిల్లావురా పరశురామ. నీవు ఎల్లవేళ నిలగలవు రామయ్యా. రామ పరశురామ. అయ్యా చల్లగా వరదెల్లి ఇళ్ళ వెల్ల కలిసి లోకం చేయించు కాక అయినా ముక్కాన మూడు గడియలు సెలవు తెచ్చుకొని
ఆ ఆ పట్నం
ముక్కాన మూడు గడియలు సెలవు తెచ్చుకొని ఆడలు ఆడి ఆడలు ఆడిపోయి వస్తాను. ముఖమారి పాయ కొడుక మొగదిరి పాయే మొగవేరి పాయే కడగల్లా నీ ముఖమే కడచెల్లా పాయనోరా. కడగల్ల ముఖం కడ చిన్నపోయింది, రూపు గల్ల రూపం ముఖం రూపు చిన్నపోయింది. ఎవరేమి అన్నారురా నాతోటే తెలుపు నాతోటి తెలుపు. అయ్యా ఎవరు ఏమన్నారు నాతో తెలుపరా?
అమ్మా తల్లి రేణుకా ఎల్లమ్మ, కొడక భార్గవతి పరశురామ మగ చిన్నపోయినది. నువ్వు ఆటలకు పాటలకు విద్యా బుద్ధులకు వెళ్ళినావు, నిన్ను ఎవరు ఏమన్నారని పలుకుతున్నావా తల్లి రేణుకా ఎల్లమ్మ?
చాలే చాలు.
అమ్మా తల్లి రేణుకా ఎల్లమ్మ, నేను ఆట పాటలతోటి ఆనందంగా ఉండే.